వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రస్తుతం మనం చూసుకుంటే భారీ వర్షాలైతే ఉదయం నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో విరుచుకుపడుతున్నాయి. మనం చెప్పిన విధంగానే ముఖ్యంగా కరీంనగర్ వైపుగా, వరంగల్ వైపుగా, అలాగే సిరిసిల్ల పరిసర ప్రాంతాలు, చెన్నూరు కానీ, అలాగే ఇటు పెద్దపల్లి పరిసర ప్రాంతాలు, జగిత్యాల పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల తీవ్రమైన ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనకి ఇప్పటి వరకు నమోదవటం అయితే జరిగింది. అలాగే మరొక పక్కన ఈరోజు తెల్లవారుజామున సమయంలో హైదరాబాద్ నగరంతో పాటుగా వికారాబాద్ కానీ, తాండూరు కానీ, అలాగే సంగారెడ్డి పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల విస్తారంగా వర్షాలు దంచి కొట్టడం జరిగింది. అలాగే రానున్న మరికొద్ది గంటల్లో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలో వర్షాలు ఈరోజు ఉండే అవకాశం ఉందా, ఉంటే ఏ సమయంలో ఉండటానికి అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ వ్యూ అయితే మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఏపీలో పలు చోట్ల వర్షాలు అయితే మనకి మొదలవటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే భీమడోలు పరిసర ప్రాంతాలు, యానాం పరిసర ప్రాంతాలు, బాపట్ల పరిసర ప్రాంతాలు, చీరాల పరిసర ప్రాంతాలు, కావలి పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే వర్షాలు మొదలవటం జరిగింది. అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో పలు ప్రాంతాల్లో కానీ, అలాగే ఇటు ముఖ్యంగా తిరుపతికి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో కానీ అక్కడక్కడ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ముఖ్యంగా రానున్న మరికొద్ది గంటల్లో సాయంత్రం రాత్రి సమయానికి ఏపీ తెలంగాణలో ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు చూడటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమ ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. రాయలసీమలో ఈరోజు అక్కడక్కడ పలు ప్రాంతాల్లో ఈరోజు ముఖ్యంగా రాత్రి సమయానికి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలని మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. సాయంత్రం సమయంలో కొన్ని ప్రాంతాల్లో, అలాగే అర్ధరాత్రి, రాత్రి, రేపు తెల్లవారుజామున సమయానికి మరికొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే ఆస్కారం అయితే ఉంది. ఎక్కడైతే వర్షం ఉంటుందో కొంచెం విస్తారంగా ఉండటానికి అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కడప జిల్లా కానీ, అలాగే ఇటు ఏదైతే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ఇటు తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాల్లో పలు చోట్ల అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల తీవ్రమైన వర్షం నమోదవడానికి అవకాశం అయితే ఉంది. అనంతపురం, సత్యసాయి, అలాగే అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో పలు చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమలో మనం గమనించాల్సింది ఏంటంటే ఈ వర్షాలు అన్ని ప్రాంతాల్లో ఉండవు, పడిన చోట మాత్రం విస్తారంగా ఉంటుంది. నేను ఆల్రెడీ గత కొన్ని వీడియోస్లో రిపీట్ చేస్తున్నాను, మళ్ళీ కొత్తగా చూసే వాళ్లకు ఒక క్లారిటీ ఉండదు కాబట్టి మళ్ళీ కూడా నేను అప్డేట్ ఇస్తున్నాను. ఈ వర్షాలు అన్ని ప్రాంతాల్లో ఉండవు. ఉదాహరణకు మీ ఇంటి ఎదురుగా తీవ్రమైన వర్షం ఉంటే మీ ఇంట్లో అసలు వర్షం ఉండదు. మీ పక్క గ్రామంలో భారీ వర్షం ఉంటే మీ గ్రామంలో అసలు వర్షం ఉండదు. కాబట్టి ఇలాంటి పరిస్థితిని మనము ఈ వర్షాల సందర్భంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉదాహరణకు మనం చూసుకుంటే పొద్దుటూరు అలాగే దువ్వూరు రెండు పక్క పక్కన ప్రాంతాలు ఉంటాయి. పొద్దుటూరులో తీవ్రమైన వర్షం ఉంటే దువ్వూరులో ఉండకపోవచ్చు. అలాగే కడప అలాగే ఇటు మైదుకూరు రెండు పక్క పక్కన ప్రాంతాలు. మైదుకూరులో అసలు వర్షం లేకపోతే కడపలో భారీ వర్షం ఉండొచ్చు. కాబట్టి పక్క పక్కనే ఉన్న ప్రాంతాలు అయినప్పటికీ కూడా మనకి వర్షాల్లో పూర్తిగా కూడా మార్పులు అయితే ఉంటాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాయలసీమ ప్రజలు అలర్ట్గా ఉండండి. సీమలో వర్షాలు ఉంటాయి. ఇక ఒకసారి ఈరోజు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో పలు ప్రాంతాల్లో వర్షాల తీవ్రత పెరగబోతుంది. ఆల్రెడీ మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. అలాగే ముఖ్యంగా ఇటు చీరాల ప్రాంతం, బాపట్ల ప్రాంతంలో వర్షాలు మొదలయ్యాయి. కావలి ప్రాంతంలో వర్షాలు మొదలయ్యాయి. కాబట్టి ప్రకాశం జిల్లా కానీ అలాగే నెల్లూరు జిల్లాలో ఈరోజు సాయంత్రం రాత్రి సమయాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు అక్కడక్కడ నమోదవటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి కృష్ణా జిల్లా కానీ ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల అలాగే పల్నాడు జిల్లాతో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడక్కడ అంటే ఉదాహరణకు ఈవెన్ ఇందాక కూడా మనం చూసుకుంటే ఏలూరు, భీమడోలు రెండు పక్క పక్కనే ఉన్నాయి. ఆ భీమడోల్లో భారీ వర్షం పడింది, ఏలూరులో ఒక్క చినుక్కోలు లేదు. అంటే మనం చూసుకుంటే ఇలాంటి పరిస్థితి అయితే మనం చూ చూసే అవకాశాలు ఉన్నాయి. రాజమండ్రి వైపుగా వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. జంగారెడ్డిగూడెం, రాజమండ్రి, అలాగే ద్వారకా తిరుమల, కామవరపుకోట ఇలాంటి ప్రాంతాల్లో వర్షాలు అయితే ప్రస్తుతం నమోదవుతున్నాయి. మరికొద్ది సేపట్లో ఇంకా ఎక్కువ ప్రాంతాల్లోకి విస్తరించడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, ఉత్తరాంధ్ర జిల్లాలో యథావిధిగా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. పలు ప్రాంతాల్లో కోస్తా తీర ప్రాంతంలో కొంచెం విస్తారంగా అక్కడక్కడ విజయనగరం పరిసర ప్రాంతాల్లో కొంచెం అధికంగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ప్రస్తుతం ఆల్రెడీ రాజమండ్రి కానీ, చీరాల కానీ, బాపట్ల కానీ, అలాగే ఇటు యానాం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే రాజమండ్రి పరిసర ప్రాంతాలతో పాటుగా కావలి పరిసర ప్రాంతాలు, నల్లమల్లకు దగ్గరగా ఉన్న ప్రకాశం జిల్లాలోని పలు భాగాలు, తిరుపతికి దగ్గరలో పలు భాగాల్లో ఆల్రెడీ ప్రస్తుతం వర్షాలు మొదలవుతున్నాయి. రానున్న సాయంత్రం రాత్రి సమయానికి ఈ వర్షాలు ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో విస్తరించడానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక ఒకసారి తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ముందుగా హైదరాబాద్ నగరంలో ఉదయం మనం చెప్పిన విధంగానే పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షం నమోదైంది. హైదరాబాద్ నగరంలో పలు చోట్ల ఉదయం సమయంలో మనం చూసుకుంటే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటలు ఈ సందర్భంలో పలు చోట్ల ఉరుముల మెరుపులతో కూడిన భారీ వర్షం నమోదైంది. అలాగే ప్రస్తుతం నగరంలో ఎండలైతే కొనసాగుతున్నాయి. హైదరాబాద్ నగరంలో భారీ ఎండల తీవ్రత కానీ ఉక్కపోత కానీ అధికంగా మధ్యాహ్నం సమయంలో అయితే కొనసాగుతుంది. కానీ సాయంత్రం రాత్రి సమయానికి పలు చోట్ల మరొకసారి హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర వాహనదారులు ముఖ్యంగా బండ్లు బయట పార్క్ చేసుకునే వాళ్ళు కానీ అలాగే కార్లు బయట పార్క్ చేసుకునే వాళ్ళు లోపల పార్క్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఈ వర్షాలు ఏ విధంగా ఉంటాయంటే పడేది గంట అయినా కానీ దీని ఇంటెన్సిటీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు మీరందరూ కూడా వీలైనంత వరకు కూడా వచ్చే రెండు మూడు రోజులు వాహనాల్ని లోపల పార్క్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. హైదరాబాద్ నగరంలో కూడా సాయంత్రం రాత్రి సమయాల్లో పలు చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఫస్ట్ హాఫ్ అంటే ఈరోజు ఉదయం మధ్యాహ్నం సమయంలో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో మనం విస్తారంగా వర్షాలు చూసాం. సెకండ్ హాఫ్ అంటే సాయంత్రం రాత్రి సమయానికి మనకి దక్షిణ తెలంగాణ, పడమర, మధ్య తెలంగాణ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు చూడటానికి రానున్న గంటల అవకాశాలు అయితే ఉన్నాయి. ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, అలాగే ఇటు హైదరాబాద్తో పాటుగా రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాల్లో రానున్న మరికొద్ది గంటల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాల విధ్వంసం ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ కొన్ని చోట్ల తీవ్రమైన పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. ఇక ఆల్రెడీ మనం చూసుకుంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, అలాగే ఇటు నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ కా ఈ జిల్లాలో జనగామ, మహబూబాబాద్ ఈ జిల్లాలో ఆల్రెడీ మనం చూసుకుంటే కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, అలాగే ఇటు పెద్దపల్లి కానీ, జగిత్యాల ఈ ప్రాంతాలు ఆల్రెడీ ఉదయం నుంచి తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే ఈరోజు కూడా సాయంత్రం రాత్రి సమయాల్లో ఈ వర్షాలు ఇంకా పలు ప్రాంతాల్లో కొనసాగటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కరీంనగర్ వైపుగా తీవ్రమైన వర్షం అయితే దంచి కొడుతుంది. ఆల్రెడీ మనం ఇందాక లైవ్లో కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఓవరాల్గా ఈరోజు రాయలసీమ, దక్షిణ కోస్తా, ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర, తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, దక్షిణ తెలంగాణ అని ఎక్కడా కూడా తేడా లేదు. అన్ని ప్రాంతాలకి సమానమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా మనం చూసుకుంటే దక్షిణ కోస్తా జిల్లాలు, అలాగే ఇటు మనం చూసుకుంటే దక్షిణ మధ్య పడమర తెలంగాణ జిల్లాలో రానున్న గంటల్లో రాయలసీమలో వర్షాల తీవ్రత పెరగడానికి అవకాశం అయితే ఉంది. సీమ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. పలు చోట్ల విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి ఈరోజు సాయంత్రం, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయానికి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.